వార్షిక బడ్జెట్లో ఆర్థిక మంత్రి పలు కీలక పన్ను సంస్కరణలను చేర్చారు. 6 దశాబ్దాల నాటి ఆదాయ పన్ను చట్టం స్థానంలో ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆదాయ పన్ను చట్టం అమల్లోకి రానున్నట్లు తెలిపారు. కార్పొరేట్ రంగం, ఇన్వెస్టర్లకు సంబంధించి షేర్ల బైబ్యాక్లను క్యాపిటల్ గెయిన్స్గా పరిగణించి పన్ను విధిస్తామని స్పష్టం చేశారు. వ్యక్తిగత ఆదాయ పన్ను స్లాబుల్లో ఎలాంటి మార్పులు చేయలేదు.
పన్ను సంస్కరణలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్లో పెద్దపీట వేశారు. 2025లో ప్రతిపాదించిన ఆదాయ పన్ను చట్టం 2026 ఏప్రిల్ 1 నుంచి వాస్తవ రూపం దాల్చనున్నట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. దీనిలో పన్ను నిబంధనలను మరింత సులభతరం చేసినట్లు పేర్కొన్నారు. పన్ను చెల్లింపుదారులు కొత్త చట్టాన్ని అర్థం చేసుకోలేని వారికి తగినంత సమయం ఇస్తామని వెల్లడించారు. సామాన్యులు సైతం ఫైల్ చేసేలా మార్పులు చేసినట్లు పేర్కొన్నారు. ఇక పాత, కొత్త పన్ను విధానాల్లోని స్లాబుల్లో ఎలాంటి మార్పులు లేవని తెలిపారు. ఇందుకు సంబంధించిన నిబంధనలు, పన్ను రిటర్న్ ఫామ్లను త్వరలో తెలియజేస్తామని నిర్మలా సీతారామన్ తెలిపారు. సంక్లిష్టతలను తొలగించి సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో దీనిని రూపొందించారు. ఈ కొత్త ఆదాయపు పన్ను చట్టం ద్వారా ప్రభుత్వ ఆదాయంలో పెరుగుదల లేదా తగ్గుదల ఉండదు. పన్ను రేట్లలో ఎలాంటి మార్పులు చేయలేదు. పన్ను వివాదాల్లో క్రిమినల్ చర్యల తీవ్రత తగ్గించిన ఆర్థిక మంత్రి జైలు శిక్ష 2 ఏళ్లకు కుదించారు. జరిమానా చెల్లిస్తే 2 ఏళ్ల జైలు శిక్ష కూడా మినహాయించనున్నట్లు వివరించారు. నిర్దేశిత గడువు తర్వాత ఐటీఆర్ దాఖలు చేసినప్పటికీ టీడీఆర్ రిఫండ్ పొందే వెసులుబాటు కల్పించారు. రివైజ్డ్ IT రిటర్న్ల దాఖలు గడువును డిసెంబర్ 31 నుంచి మార్చి 31కి పొడిగించారు. బడ్జెట్లో కార్పొరేట్ రంగం, ఇన్వెస్టర్లకు సంబంధించి కూడా ఆర్థిక మంత్రి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇకపై అన్ని రకాల షేర్ హోల్డర్లకు షేర్ల బైబ్యాక్ ద్వారా వచ్చే ఆదాయాన్ని క్యాపిటల్ గెయిన్స్ కింద పరిగణించి పన్ను విధిస్తామని మంత్రి ప్రకటించారు. ఇది ఇన్వెస్టర్ల పన్ను లెక్కింపుపై ప్రభావం చూపనుంది. కమోడిటీ ఫ్యూచర్స్ పై సెక్యూరిటీ లావాదేవీల పన్నును ప్రభుత్వం పెంచింది. ప్రస్తుతం ఉన్న 0.02% నుంచి 0.05%కి పెంచుతున్నట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. భారతదేశంలోని డేటా సెంటర్లను ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా క్లౌడ్ సేవలు అందించే విదేశీ కంపెనీలకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. అలాంటి సంస్థలకు 2047 వరకు పన్ను మినహాయింపు కల్పిస్తున్నట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు.
మన ఇండియాలో డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బలోపేతం చేయడానికి ఎంతగానో ట్రై చేస్తున్నారు. సో బేసిక్గా మనకి క్లౌడ్ కంప్యూటింగ్ అని ఉంటుంది. క్లౌడ్ సర్వీసెస్ని ఆఫర్ చేస్తూ ఉంటారు. ఆ క్లౌడ్ సర్వీసెస్ని ఆఫర్ చేయాలి అంటే దానికి డేటా సెంటర్స్ కావాలి. మనం గతంలో కూడా వినే ఉంటాం, విశాఖపట్నంలో ఏదో ఒక డేటా సెంటర్ వచ్చిందంట అని. సో రానున్న రోజుల్లో ఈ డేటా సెంటర్స్ యొక్క వినియోగం అనేది విపరీతంగా పెరగబోతోంది. సో ఈ డేటా సెంటర్స్ ఎవరైతే ఇండియా దగ్గర నుంచి ఆ డేటా సెంటర్స్ నుంచి సర్వీస్ని తీసుకుంటారో వాళ్ళకి 2047 వరకు కూడా ట్యాక్స్ హాలిడేని ఇస్తామని చెప్తున్నారు. దీని ద్వారా ఇండియాలో డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది.
సులభతర వాణిజ్యం దిశగా కూడా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పలు నిర్ణయాలను ప్రకటించారు. ప్రవాస భారతీయులు పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ల ద్వారా లిస్టెడ్ కంపెనీల్లోని ఈక్విటీలలో పెట్టుబడులు పెట్టేందుకు అనుమతిచ్చారు. ఉద్యోగులను సరఫరా చేసే సంస్థలపై టీడీఎస్ 1% లేదా 2%కి తగ్గే అవకాశం ఉంది. వివిధ కంపెనీలలో సెక్యూరిటీలు కలిగిన పన్ను చెల్లింపుదారులు ఫామ్ 15G లేదా ఫామ్ 15H పొందేందుకు అనుమతిస్తున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. ITR 1, ITR 2 రిటర్నులను జులై 31 వరకు దాఖలు చేసేందుకు అనుమతిస్తున్నట్లు తెలిపారు. బడ్జెట్లో పలు వస్తువుల ధరల తగ్గింపు, పెరుగుదలను ఆర్థిక మంత్రి ప్రకటించారు. విదేశీ మద్యం, లగ్జరీ వాచ్లు, కాఫీ రోస్టింగ్ యంత్రాలు, చిత్రీకరణకు వాడే పరికరాల ధరలు పెరగనున్నాయి. ఈవీ బ్యాటరీలు, సోలార్ ప్యానెళ్లు, మైక్రోఓవెన్స్, విదేశీ విద్య, విదేశీ యాత్రలు, చెప్పులపై పన్నులు తగ్గనున్నాయి. వీటితో పాటు దేశీయంగా తయారయ్యే మొబైల్ ఫోన్లు, ట్యాబుల ధరలు కాస్త తగ్గే అవకాశం ఉంది.